శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏడవ దినం కాలరాత్రిగా ఉపాసన చేస్తారు. విశ్వంలో కనిపించే గాఢాంధకార శక్తినే కాలరాత్రిగా పిలుస్తారు. గాఢాంధకారము విశ్వములోని సమస్త జీవకోటికి ఉపశమనం కలిగించును. చీకటి నిద్రను ప్రసాదించి యావత్ జీవరాశిని సేదతీరినట్లు చేయును. యావత్ జీవకోటికి ప్రశాంతత చేకూర్చును. ఆ అద్భుత శక్తి స్వరూపమే కాళరాత్రి. ఈరోజు పఠించవలసిన స్తోత్రం ఏకవేణీ జపాకర్ణపూర నగ్నాఖరస్థిత లంబోష్టి కర్ణికా కర్ణీ తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లసల్లోహలతా కంటకభూషణ వర్ధన్మూర్ధధ్వజ కృష్ణ కాలరాత్రి భయంకరీ. గాఢాంధకారము వంటి నల్లని మేనిఛాయతో విరబోసుకున్న కేశములతో దిగంబరి అయి మూడు కన్నులు పొడవైన పెదవులు కలిగినదై శరీరమంతా నూనెను మర్దించుకున్నదై వామపాదమున ధరించిన ఇనుపగజ్జలు సవడి చేయుచుండగా ముళ్ళను అలంకరించుకుని గాడిదనెక్కి మిక్కిలి భయమును కలిగించే దుర్గా రూపమే కాలరాత్రి. ఎంతటి భయంకర స్వరూపిణియో అంతటి అభయంకరి శుభంకరి ఈ తల్లి. ఈమెను సేవించిన వారికి మృత్యు భీతి ఉండదు. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనే మూడు శక్తులను తన భక్తులకు ప్రసాదించి వారిని శక్తియుతులను గావిస్తుంది ఈ తల్లి. సర్వే జనా సుఖినో భవంతు.